Good morning all of you. This is Megastar SYEDAYUB, numerologist from Telangana. ఈరోజు నేను మీకు లోషు గ్రిడ్లో ఎన్ని బలరేఖలు ఉన్నాయి, దాని పేర్లు ఏంటి, అది ఎలా పనిచేస్తాయి, దాని గురించి నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. లోషు గ్రిడ్ అయితే మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు వీడియోలో నేను మీకు చెప్పాను. ఇది లోషు గ్రిడ్. ఈ ఫార్ములా ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. ఇది ఫిక్స్. ఎన్ని వేల మంది ఉన్నా, ఎన్ని కోట్ల మంది ఉన్నా వాళ్ళకు లోషు గ్రిడ్ మాత్రం ఇదే ఉంటుంది. ఓకే, ఇది లోషు గ్రిడ్. ఈ లోషు గ్రిడ్లో మీకు వచ్చేసి 492 is equal 15, 357 is equal 15, 816 is equal 15, మరియు వచ్చేసి 456 ఇది కూడా 15 అవుతుంది, 258 15. మీరు ఎలా చూసుకున్నా ఇది 15 వస్తుంది. ఇది లోషు గ్రిడ్ యొక్క స్పెషాలిటీ. అయితే ఈ లోషు గ్రిడ్లో మీకు వచ్చేసి 8 బలరేఖలు ఉంటాయి. ఆ బలరేఖలు ఏంటో ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. 951 951 ఇది 951. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 951 వస్తుందో ఇది దృఢ సంకల్ప రేఖ అంటారు దీన్ని. ఇక్కడ చూడండి, 951 అంటే ఈ 19th సెంచరీలో పుట్టిన వాళ్ళకు అందరికీ 19 వస్తుంది కాబట్టి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కానీ మంత్లో కానీ ఎక్కడైనా సరే 5 వచ్చిందంటే 951 ఖచ్చితంగా వస్తుంది. దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు, సింబల్ ఆఫ్ సక్సెస్. ఈ 8 బలరేఖల లోపల చాలా పవర్ఫుల్ నెంబర్ 1 బలరేఖ అంటే 951. వాళ్ళు స్వయం కృషితో పైకి వస్తారు. వాళ్ళకు ఏది లేకున్నా, వాళ్ళ తల్లిదండ్రులు సపోర్ట్ లేకున్నా, ఎవరు ఏమీ లేకున్నా, బ్యాక్గ్రౌండ్ లేకపోయినా వాళ్ళు స్వయం కృషితో వాళ్ళు కష్టపడి పైకి వస్తారు. దీన్ని వచ్చేసి 951 అంటారు. 951 అంటే 19th సెంచరీలో పుట్టిన వాళ్ళకు ఒక 5 వచ్చిందంటే బ్యాలెన్సింగ్ చేస్తుంది. ఆ 5తో 951 వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు 456. ఇది చూడండి, 456 456 456. దీనిని గోల్డెన్ లైన్ అంటారు. ఇది రాజయోగం అంటారు. దీన్ని గోల్డెన్ రాజయోగం అంటారు. ఇది 456 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుందో, ఒకవేళ 4th డేట్లో పుట్టి మంత్ వచ్చేసి 5thలో ఉన్న ఈ బర్త్ నెంబర్ కానీ డెస్ట్ నెంబర్ కానీ ఇయర్లో కానీ ఎక్కడైనా 6 వస్తే 456 కంప్లీట్ అవుతుంది. అంటే గోల్డెన్ లైన్ సక్సెస్ అవుతుంది. ఈ గోల్డెన్ లైన్ సక్సెస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రాజయోగాన్ని అనుభవించి తీరాల్సిందే. నెక్స్ట్ వీడియోలో మీకు 456 గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ 456లో ఎవరెవరు వస్తున్నారు, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఏ సెలబ్రిటీస్ ఉన్నారు, ఏ రాజకీయ నాయకులు ఉన్నారు, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు 456 గురించి వివరంగా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి 258, 258 ఇది సిల్వర్ సక్సెస్ లైన్ అంటారు దీన్ని. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే 258 వస్తే దాన్ని సిల్వర్ సక్సెస్ లైన్ అంటారు. ఇది ప్రాపర్టీ లైన్. 258 ఉన్న వాళ్ళకు ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. ప్లాట్స్ కానీ ఫ్లాట్స్ కానీ చాలా లగ్జరీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ప్రతిదీ ఉంటుంది. వాళ్ళు ఎన్ని ప్రాపర్టీస్ ఉంటాయంటే వాళ్ళకు ఎన్ని ఇండ్లు ఉంటాయి, ఎన్ని ప్రాపర్టీస్ ఉంటాయి, ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయి, చాలా వెంచర్స్ కూడా ఉంటాయి వాళ్ళకు, చాలా హెవీగా ఉంటాయి వాళ్ళకు. 258 silver success line. Next వచ్చేసి 492, 492, 492 అనేది ఇక్కడ చూడండి, ఇది 492, 492 ఇది వచ్చేసి దీన్ని మెంటల్ లైన్ అంటారు దీన్ని. చాలా మేధావులు, జీనియస్. వీళ్ళు ఎలా ఉంటారంటే 492 వాళ్ళు అందరూ ఎవరైతే ఎంతమంది మేధావులు ఉంటారో ఆలోచన చేసేవాళ్ళు అందరూ చాలామంది వాళ్ళ వాళ్ళ ఆలోచన శక్తి ఎక్కడైతే ముగిస్తుందో అక్కడి నుంచి 492 వాళ్ళు ఆలోచన మొదలవుతుంది. అంటే అంత మేధావులు అన్నమాట వీళ్ళు. ఈ 492 గురించి కూడా నేను మీకు వివరంగా నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. 492లో ఎవరెవరు ఉంటారు, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ప్రతిదీ మీకు 492 గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ 357, 357 ఇది 357, 357, 357, 357 ఇది హృదయ స్పందన రేఖ అంటారు దీన్ని. వీళ్ళు ఎలా ఉంటారంటే ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారంటే, ఏదో ఆపదలో ఉన్నారంటే వాళ్ళని అప్పుడే హెల్పింగ్ చేస్తారు. ఇది హెల్పింగ్ చేస్తారు కాబట్టి దీన్ని హృదయ స్పందన రేఖ అంటారు, 357. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 816, 816 ఇది 816 ఇది ప్రాక్టికల్ లైన్. వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. వీళ్ళు ఏదైనా చేయాలి అని అనుకుంటే చాలా కష్టపడతారు, కానీ సాధించేదాకా వదిలిపెట్టరు. దీన్ని ప్రాక్టికల్ లైన్ అంటారు, 816. ఈ 816లో ఎవరెవరు ఉన్నారు, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, 816లో ఉన్న వాళ్ళు ఎలా రిజల్ట్ ఉంది వాళ్ళది, మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు 816 గురించి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ 438, 438 ఇది నెక్స్ట్ 438 ఇక్కడ ఉంది చూడండి, 438 ఇది 438.
438 అంటే ఇది రాజకీయ రేఖ అంటారు దీన్ని, పొలిటికల్ లైన్ కూడా అంటారు దీన్ని. వీళ్ళు స్కెచ్ చేశారంటే ఎలా స్కెచ్ చేస్తారంటే వీళ్ళు సక్సెస్ కావాల్సిందే. వీళ్ళు స్కెచ్ చేస్తే ఎక్కడ ఏ క్యాండిడేట్ని నిలబెడితే ఏ క్యాండిడేట్ గెలుస్తాడు, ఎక్కడ ఎలా ఉంటుంది దీనిని, అందుకే దీన్ని రాజకీయ రేఖ అంటారు. 438 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 438 ఉందో వాళ్ళు ఖచ్చితంగా రాజకీయాల్లో రావాల్సిందే. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక 438 ఉంటే మీరు కూడా ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వండి, కష్టపడుతూ ఉండండి, ఏదో ఒక రోజు మీరు కూడా సక్సెస్ సాధిస్తారు. అందుకే దీన్ని 438 రాజకీయ రేఖ అంటారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 276. 276 దీన్ని యాక్షన్ లైన్ అంటారు. 276 దీన్ని యాక్షన్ లైన్ అంటారు. 276 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుందో వాళ్ళు యాక్షన్ లైన్ అంటారు. వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్, ఎదుటి వాళ్ళు ఎక్కడన్నా ఏదైనా జరుగుతుంది అంటే వీళ్ళు యాక్షన్, వీళ్ళు ఫైటర్స్, ఏదైనా ఉండని వీళ్ళు ఫైట్, ఫస్ట్ అటాక్, తర్వాత మాట్లాడతారు. ఇది యాక్షన్ లైన్ అంటారు దీన్ని. ఓకే, దీని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతిదీ ఏ యోగానికి ఎలా ఉంటుంది ప్రతిదీ మీకు నేను చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ కంటిన్యూ చూస్తుండండి మీరు, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, జై హింద్, జై భారత్.